Hi hello friends, good morning, welcome to Latha's world. ఇవాళ నేను ఒక రైస్లోకి ఇడ్లీ ఆర్ దోశ, పొంగల్ వీటన్నిటిలోకి ఉపయోగపడే విధంగా ఆల్ ఇన్ వన్ చట్నీ ఒకటి చూపించబోతున్నాను. ఎక్కడ కూడా మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేయండి. ఫస్ట్గా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. పల్లీలు వేయించుకోవాలండి. చక్కగా ఈ విధంగా పల్లీలు వేగినాయండి. ఈ వేగిన పల్లీల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం సేమ్ అదే బాండీలో కొంచెం ఆయిల్ తీసుకొని, బాండీ ఎటు హీట్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం జీలకర్ర, కొంచెం ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, కొంచెం పచ్చిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి మనకి పచ్చితనం పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చిపోయి మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సారీ టమాటో అండ్ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి పేలుతాయండి. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మీకు ఎలాంటి డిష్ ఐటెం కావాలి, మన లేడీస్కి సంబంధించి ఏదైనా కావాలి అని అనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్. నేను వెంటనే వీడియో చేసి అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కొంచెం వేసేసుకొని ఒక్కసారి కలిపెట్టుకొని ఒక 4 రెబ్బలు వెల్లుల్లి, సాల్ట్ కొంచెం వేసి కొంచెం కలిపెట్టి మూత పెట్టేస్తే మగ్గిపోతాయండి. ఒకసారి అడుగు పట్టకుండా కలిపెట్టుకుందామండి. చూసారా, టమాటోలో వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. సిమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్లో స్టవ్ కట్టేసుకుందాం.
మొత్తం ఈ విధంగా నీళ్ళు ఇంకేసినాయండి. ఇప్పుడు ఇది చల్లారి పెట్టుకుందాం. ఈలోపు వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీని ఒకసారి కచ్చా పచ్చా ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చిని ముందు ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు టమాటాను కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న దాన్ని సగం పక్కన పెట్టుకోవాలండి. మిగతా సగంలో మనం ఇందాక పల్లీల పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీల పౌడరు అండ్ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగోండి, పల్లీల పౌడరు, కొత్తిమీర, శుభ్రం చేసుకున్న కొత్తిమీర. ఇప్పుడు ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, పల్లీలు వేసుకొని చక్కగా పేస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ చట్నీని మనం పల్లీలు వేసి నూరుకున్న చట్నీని చక్కగా కలిపేసుకోవాలండి. అంతే, ఫైనల్లీ మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. మనకు ఫైనల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పోపు వేసుకోవచ్చు. నేనైతే పోపు వేయనండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చట్నీకి నెయ్యి యూజ్ చేస్తాం కదా. So all in one chutney ready అయిపోయింది. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకేదో yummy yummy all in one chutney ready. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Welcome back to Latha's world అంటూ thank you.